ఫ్రెండ్స్, ఈ వ్యక్తి ఒక నదిలో జేసీబీ సహాయంతో మట్టిని తీస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే మట్టిని తీస్తున్న సమయంలో ఇతనికి ఒక బంగారపు విగ్రహం కనిపిస్తుంది. ఇంకా ఎవరికి అనుమానం రాకుండా ఉండకూడదు అని ఈ వ్యక్తి చాలా తెలివిగా ఆ విగ్రహాన్ని మట్టి లోపల దాచి పెడతాడు. ఇంకా సాయంత్రం వచ్చి ఆ విగ్రహాన్ని తీసుకొని తన ఇంటికి వస్తాడు. అండ్ తన అమ్మ దగ్గర నుండి బాక్స్ తాళాన్ని తీసుకొని ఆ విగ్రహాన్ని అందులో పెట్టి బాక్స్ ని క్లోజ్ చేసేస్తాడు. అది చూసి వీళ్ళ తల్లిదండ్రులకి ఇతని మీద డౌట్ వస్తుంది. ఇంకా రాత్రి సమయంలో వీళ్ళమ్మ లేచి ఆ బాక్స్ ని ఓపెన్ చేస్తుంది. అండ్ ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్లి ఒక బావిలో విసిరేస్తుంది. కానీ ఉదయం అవ్వగానే విగ్రహాన్ని విసిరేసిన ఈమె చనిపోయి ఉంటుంది. ఇంకా ఈ వ్యక్తి వీళ్ళ నాన్నని విగ్రహం గురించి అడుగుతాడు. కానీ వీళ్ళ నాన్న నాకేం తెలియదు అంటాడు. అండ్ రాత్రి సమయంలో మీ అమ్మ మన బావి దగ్గరికి వెళ్లి వచ్చింది అని చెప్తాడు. అందుకే ఈ వ్యక్తి తర్వాత రోజు ఆ ఊరి సర్పంచ్ దగ్గరికి వెళ్లి ఆ బావిని క్లీన్ చేయడానికి పర్మిషన్ ని అడుగుతాడు. మా అమ్మ చనిపోక ముందు ఆ బావిని క్లీన్ చేయాలని చివరి కోరిక ఉండేది అని చాలా తెలివిగా మాట్లాడతాడు. ఇంకా సర్పంచ్ కూడా పర్మిషన్ ఇవ్వడంతో ఈ వ్యక్తి బావిని క్లీన్ చేస్తూ ఉంటాడు. కానీ అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి ఎన్ని రోజులు వెతికినా కానీ ఆ విగ్రహం ఇతనికి దొరకదు.